పిల్లలు అంత కలిసి విక్రమ్ని లక్ష్మి మేడం దగ్గరకు తీసుకుని వెళ్తారు. కాని విక్రమ్ చాలా బాధపడతాడు. లక్ష్మి మేడం పిల్లలతో ఇలా అంటారు. విక్రమ్, అసలు నువ్వు దొంగతనం ఎందుకు చేస్తున్నావ్? ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు చెప్పు విక్రమ్, మేము తెలుసుకుంటాం. అలా రోజు దొంగతనం చేస్తే మీ ఫ్రెండ్స్ నీతో స్నేహం ఎలా చేస్తారు చెప్పు, నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు విక్రమ్.
మేడం, నాకు పేరెంట్స్ ఎవరు లేరు. నన్ను చిన్నప్పటి నుండి మా నాన్నమ్మ పెంచింది. కానీ ఇప్పుడు మా నాన్నమ్మకి హేలాత్ బాగోలేదు. ఇంట్లో లంచ్ కూడా వండట్లేదు. నేను ఇంటికి వెళ్ళి అన్నం వండి మా అమ్మమ్మకు తినిపించాలి. అందుకే నేను ఇలా దొంగతనం చేయాల్సి వచ్చింది మేడం. దయచేసి నన్ను క్షమించండి మేడం. నా ఫ్రెండ్స్ కూడా నన్ను క్షమించండి, నాదే తప్పు.
సరే విక్రమ్, నీ బాధ ఏంటో నాకు అర్థమయ్యింది. నువ్వు మమ్మల్ని అడిగితే మేమే సాయం చేస్తాంగా విక్రమ్. నువ్వు అందుకని అలా దొంగతనం చేయడం ఐ సరే నుంచి నీకు కూడా ఒక్క లంచ్ బాక్స్ తెస్తాము, సరేనా విక్రమ్?
తరువాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న లింక్ ని ప్రెస్ చేయండి.